హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను గుత్తి వంకాయ తయారు చేస్తున్నాను. ఈ వంకాయలు అయితే గుత్తి వంకాయ కూరకు బాగుంటాయండి టేస్ట్. వీటిని పోలూరు వంకాయ అంటారు. ఇటు సైడ్ హైదరాబాద్ సైడ్ దొరకవండి ఈ వంకాయలు. గుత్తి వంకాయ స్టఫింగ్ పెట్టుకోవడానికి మసాలా తయారు చేసుకుందామండి. తయారు విధానం చూసేద్దాం. ముందుగా పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. పల్లీలు వేగిపోయాయండి. వేయించి పక్కన పెట్టుకోవాలండి. 2 టీ స్పూన్ ధనియాలు, నువ్వులు 2 టీ స్పూన్స్, చెక్క లవంగ యాలకాయలు, మిరియాలు, ఎండు కొబ్బరి ముక్కలు లైట్గా వేయించి పక్కన పెట్టుకోవాలండి. వీటిని కూడా వేగిపోయినాయండి, పక్కకు వేసుకుని పెట్టుకోవాలి. వేయించిన వాటన్నిటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పసుపు, తగినంత సాల్ట్, కారం, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి పొడిలాగా. ఇలా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి పౌడరు. చింతపండు ముందుగా నానబెట్టి పెట్టుకోవాలి. వంకాయల్ని ఈ విధంగా నాలుగు నాలుగు చీలికలు పెట్టుకోవాలి. ఈ విధంగా 4 చీలికలు పెట్టుకొని మసాలా దీంట్లో పెట్టుకోవాలి. ఈ విధంగా అన్నిట్లో మసాలాలు పెట్టి పెట్టుకోవాలి.
ఈ విధంగా స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. పెన్నం పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు. ఉల్లిపాయను దోరగా వేగనివ్వాలి. ఉల్లిపాయ దోరగా వేగిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. టమాటో ముక్కలు యాడ్ చేసుకోవాలి. టమాటో ముక్కలు మెత్తగా మగ్గనివ్వాలి. పసుపు కొంచెం, లైట్గా సాల్ట్. ముందుగా స్టఫింగ్ చేసుకున్న వంకాయని యాడ్ చేసుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలండి. ముందుగా స్టఫింగ్ చేయగా మిగిలిపోయిన మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. చింతపండు వాటరు, వంకాయ ఉడికేంత వరకు మూత పెట్టుకుందామండి. వంకాయ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుందాం. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయిందండి. చపాతీలోకి ఇలా బగారా రైస్లోకి చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Thank you.